హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. Welcome to my channel. ఈరోజు వీడియోలో దోశ పిండితో pulluntalu ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఓ మిక్సీ జార్ తీసుకొని అందులోకి 3/4 కప్ వచ్చి ఫ్రై చేసి పొట్టు తీసి పెట్టుకున్నటువంటి పల్లీలను ఇలా బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అది మిక్సీ జార్లోకి 6 నుంచి 8 వరకు పచ్చిమిర్చి వేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది పుల్లుంట్లకి. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి 3 రెమ్మల కరివేపాకు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నది యాడ్ చేసుకొని, అలాగే దీంతో పాటు మనం మిక్సీ పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు కూడా పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఇప్పుడు ఒక బౌల్లోకి దోసపిండి తీసుకోవాలి. దోసపిండి ఫ్రెష్ది కాకుండా 2 డేస్ తర్వాత ఉండేది తీసుకుంటే pulluntalu అనేది మంచి టేస్ట్ వస్తాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి పల్లి పౌడర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ మనం పోపు వేసుకున్నాం కదా, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండి అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా పల్లి పొడి, ఆనియన్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ స్టార్టింగ్లో కొంచెం వేసాం కాబట్టి చూసి వేసుకోండి. నెక్స్ట్ వంట సోడా యాడ్ చేయాలి. చిన్న స్పూన్తో ఒక హాఫ్ స్పూన్ అంతా వంట సోడా వేసుకుంటున్నాను. ఉప్పు సోడా వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. pulluntalu ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిండి కన్సిస్టెన్సీ మరీ థిక్గా ఉందనుకోండి, కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి pulluntalu వేసుకోవడానికి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి ఆయిల్ అనేది.
ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా దోశ పిండి, ఆ పిండిని ఇలా కొద్ది కొద్దిగా గరిటెతో పుల్లుంటలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని వచ్చి మీడియంలో పెట్టుకోండి. మరి హైలో పెట్టుకుంటే లోపల పిండి అనేది సరిగా కుక్ అవ్వదు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 4 to 5 minutes అలా ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే pulluntalu బాగా ఉడికినట్టున్నాయి, మంచి కలర్ వచ్చాయి కదా. రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలినటువంటి పిండి అంతటిని కూడా పుల్లుంటలా వేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వీటిని పల్లీ పచ్చడి అలాగే టొమాటో కారంతో సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూసారు లోపల కూడా ఎంత బాగా కుక్ అయిందో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.